మాకెందుకు దాని ఉంది.
పోట్ల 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 పోట్ల.
చాలు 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 చాలు. ఒక నిమిషం.
ఆ రూమ్లో అతనితో పాటు వేరే టీచర్ ఉంటున్నాడు రూమ్లో. తెల్లవారిన తర్వాత అతను చూశాడు చనిపోయి ఉండగా. నైటు గడి పెట్టుకోలేదు సార్, చనిపోయి ఉన్నాడని చెప్పేసి స్టేషన్కి వచ్చి చెప్పడం జరిగింది. దాని మీద క్లూస్ టీము ఇవన్నీ వచ్చినాయి. అది ఊళ్ళో గొడవలు ఉన్నాయా లేదా బయట ఉన్నాయా అనేది విచారణలో తెలుస్తుంది అది. Okay right.
ఏం జరిగింది అది చెప్పు పెద్ద.
ఎట్ట చనిపోయిందో మాకు అర్థం కాలేదు. ఎవరు చంపిందో మాకు అర్థం కాలేదు.
చెప్పు చెప్పు.
ఎవరు చంపిందో మాకు అర్థం కాలేదు.
ఆ!
పైకి పోయి చూస్తామంటే వీళ్ళు పాండి చూడని పోనీలేదు.
ఎన్ని గంటల టైంలో వచ్చావు నువ్వు నీకు తెలిసింది?
నేను ఉదయం
ఆ!
వచ్చిన మాకు కమ్మలకు పార్టీలు ఉన్నాయి.
ఆ!
వాళ్ళపైన మా భార్యని కొడితే ఎస్ఎస్ కేసు పెట్టిండు.
ఆ! ఆ!
వాళ్ళ పార్టీలు ఉన్నాయి, వాళ్ళు చేసిండ్రా లేకుంటే ఏదన్నా చేసిండ్రా అనేది మాకు అర్థం కాలే.
ఆ! పాత కేసులు ఏదో ఉన్నాయంట ఉదయగిరిలో కూడా.
ఉన్నాయి రైతులు కమ్మోళ్ళు, వాళ్ళతో మాకు ఉన్నాయి.
ఆ! ఆ!
మరి వీడికి వచ్చిండు, మరి రాత్రికి ఇటు జరిగిన సంగతి మాకు తెలిస్తే వచ్చినాం.
అది అయి జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
రాత్రే
అహా! కేసులు అయి జరిగి.
కేసులు జరిగి 10-14 ఏళ్ళు అయింది.
అవి 10 years నుంచి కేసులు రన్ అవుతున్నాయి.
అయినా ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది.
ఆ!
పొలం ఇప్పటికి మాకు కావాలని వాళ్ళు పోరు చేస్తూనే ఉండరు మమ్మల్ని, రాని లోపలికి అది ఇది అని అంటున్నారు.
ఆ! ఆ!
కాబట్టి వాడు కొద్దిగా మా వాడు కొంచెం ఎదుర్కొంటున్నాడు.
ఆ!
ఈయన కానీ చంపితే ఇంకేది ఉందని కానీ చేసిండ్రు ఏమో మాకు అర్థం కాలే.
ఆ! ఇంతకుముందు ఏమన్నా ఇలాంటి గొడవలు ఏమన్నా జరిగినాయా?
మీకు అనుమానం ఉంది పెద్ద ఎవరి మీద అనుమానం ఉందా మీకు? ఇట్లా జరిగింది దాని ఎవరి మీద అనుమానం ఉందే?
మా ఊరు కమ్మోళ్ళ మీద అది ఒకటే అనుమానం మాకు. మా ఊరు కమ్మోళ్ళ మీద అనుమానం.
చెప్పున్నాడా ఎప్పుడైనా ఇట్లా నన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు ఎవరన్నా అని చెప్పి ఏమన్నా చెప్పున్నాడా మీతో ఎవరన్నా?
వాళ్ళు ఇబ్బందులు ఎందుకు పెట్టరు, ఎదురుకొచ్చి పెట్టరు. ఏదో డబ్బులు ఇచ్చే బొబ్బులు ఇచ్చే చంపించారు అనుకుంటున్నాడు నేను. ఎవరికన్నా వాళ్ళు కోట్లు ఉండేవాళ్ళు, ఎవరికన్నా డబ్బులు ఇచ్చి చంపించుంటారు అనుకుంటున్నాను నేను.
ఇంతకుముందు ఏమన్నా బెదిరించడం గాని ఇతనికి ఏమన్నా?
వాడిని ఏం బెదిరియరు, వాడికి ఎదురుగానే బారు, ఏదో పక్కదావన డబ్బులు ఇచ్చి చంపించుంటారని అనుమానం.
ఆ! ఆ! ఓకేనా?